రాజకీయ నాయకులు తమ స్వార్థం కోసం ఉచిత బస్సు ప్రయాణాలు లాంటి స్కీములు పెట్టేసి ఓట్లు దండుకుంటూ ఉంటారు. ఉచిత ప్రయాణం మొదలైన దగ్గర నుంచి బస్సులో ఎవరు దొంగో ఎవరు మంచివాళ్ళో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఇప్పుడు బస్సుల్లో దొంగలు ఎక్కువైపోయారు. సిటీల్లో అయితే బస్ కండక్టర్లు ముందే దొంగలు అనుమానితులు కనిపిస్తే ప్రయాణికులను హెచ్చరిస్తారు. బస్ స్టాపుల్లో ఉండే ఆర్టీసీ సిబ్బంది కూడా ప్రయాణికులకు ముందే చెబుతూ ఉంటారు, దొంగలున్నారు, మీ ఫోన్లు డబ్బులు జాగ్రత్త అంటూ అలర్ట్ చేస్తూ ప్రయాణికులను కాపాడుతూ ఉంటారు. మరి దొంగలు కూడా వారి టెక్నికలను ఫాలో అవుతూనే ఉంటారు. ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా అన్నిసార్లు మనకు అదృష్టం ఉండదు. మరి ఒక్కసారి దొంగ డబ్బు కొట్టేస్తే తిరిగి మళ్ళీ మన చేతికి వస్తుందా అంటే రానే రాదు. కానీ కేరళకు చెందిన జలజ మాత్రం బస్సు దొంగల తొక్క తీసింది. ఎంతలా అంటే సినిమా హీరో కూడా అంతలా చేసి చేసి దొంగలను పట్టుకోలేరు. ఈ జలజ సురేష్ అనే మహిళ నిడవతూరు గ్రామ ఉప సర్పంచ్గా పనిచేస్తుంది. అంతేకాదు ఆమె ఎన్ఎస్ఎస్ తాలూకు మహిళా సంఘం అధ్యక్షురాలు కూడా. ఇక పోస్ట్ ఆఫీస్ రికరింగ్ డిపాజిట్ ఏజెంట్గా కూడా పనిచేస్తున్నారు ఆమె. కస్టమర్ల దగ్గర డబ్బును కలెక్ట్ చేసి పోస్ట్ ఆఫీస్ లో డిపాజిట్ చేస్తూ ఉంటారు. ఎప్పటి మాదిరిగానే నలుగురి దగ్గర డబ్బును కలెక్ట్ చేసిన జలజ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సు ఎక్కింది. అప్పుడు మధ్యాహ్నం ఒకటిన్నర సమయం. బస్సు కాస్త టైట్ గానే ఉంది. పల్లిముక్కు నుంచి పదనాపురం పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నారు ఆమె. బస్సులో కూర్చోవడానికి ప్లేస్ లేదు. ఒంటి గంట యాభై నిమిషాలకు తన బస్ స్టాప్కు దగ్గర రావడంతో దిగేందుకు డోర్ దగ్గరకు వచ్చింది జలజ. ఆమె అక్కడ నిలబడగానే ఓ మహిళ వెనుక నుంచి వచ్చి గట్టిగా నెట్టింది. ఇంకో మహిళ వెంటనే ఆమెను తాకుతూ నిలబడింది. వెనకున్న ఆమె నెట్టడంతో కాస్త ముందుకు కదిలి వెంటనే వెనక్కి చూసింది. వెంటనే ఆ వెనక ఉన్న మహిళ వచ్చేది చంతముక్కు బస్ స్టాపేనా అని తోసిన మహిళ అడిగింది. కాదని చెప్పింది జలజ. ఇంతలో తన బస్ స్టాప్ రాగానే దిగేసింది జలజ. కానీ ఎందుకో ఆమెకు అనుమానం కలిగింది. దిగగానే వెంటనే అనుమానం కలిగి తన హ్యాండ్ బ్యాగ్ను చూసింది. ఆ హ్యాండ్ బ్యాగ్ జిప్ తీసేస్తుంది. అందులో రిబ్బన్లు వేసి వేరువేరుగా కట్టలుగా డబ్బును ఉంచింది జలజ. తీరా చూస్తే ఒక్క రూపాయి కూడా లేదు. మొత్తం నలభై వేల రూపాయలు మిస్ అయ్యాయి. వెంటనే ఆమెకు బస్సులో ఉన్న తనను నెట్టేసిన లేడీ దొంగలే కొట్టేసి ఉంటారనుకుంది. వెంటనే పక్కనే చూడగా ఓ ఆటో ఆగి ఉంది. ఆ డ్రైవర్కు విషయం చెప్పి ఆ బస్సును చేజ్ చేయటం మొదలు పెట్టారామె. సడన్ గా మధ్యలో ఓ ట్రాఫిక్ సిగ్నల్ వచ్చింది. ఆ సిగ్నల్ దగ్గర ఈ ఆటో ఆగింది. కానీ ఆ సిగ్నల్ దాటేసి ఆ బస్సు వెళ్లిపోతూ ఉంది. దీంతో జలజ ఆ ఎక్కిన ఆటో దిగి పక్కనే ఉన్న ట్రాఫిక్ కానిస్టేబుల్ కు విషయం చెప్పింది. నా డబ్బులు కొట్టేసిన దొంగలు ఆ ముందు బస్సులో ఉన్నారు, దయచేసి మా ఆటోని వెళ్ళనివ్వండి అని చెప్పింది. అలాగే పోలీసులకు కూడా కాల్ చేయండి ప్లీజ్ అనడంతో కానిస్టేబుల్ సరేనన్నాడు. ఆటోని పంపించేశాడు. ఇక జలజ మళ్లీ చేస్ చేయటం మొదలుపెట్టింది. అయితే సరిగ్గా ఆ దొంగలు కూడా ముందు స్టాప్ లో దిగిపోయారు. ఈ ఆటో వెళ్లే లోపే వాళ్ళు ఇంకో ఆటో ఎక్కేశారు. వెంటనే ఆ ఆటోను కూడా చేస్ చేయటం మొదలుపెట్టింది జలజ.
ఆటో డ్రైవర్ను ఆ లేడీస్ ఎక్కిన ఆటోను ఫాలో కమ్మని చెప్పింది. వేగంగా ఆటో నడుపుతూ ఉన్నాడు ముందు ఆటో డ్రైవర్. అందులో ఓ మహిళ చెయ్యి కాస్త బయటకుంది. ఆటో పక్క నుండి వెళ్తుండగా ఒక్కసారిగా జలజ ఆ దొంగ లేడీ చేయి పట్టుకుని గట్టిగా లాగి ఆటో ఆపమని హెచ్చరించింది. ఈ దొంగలెక్కిన ఆటో డ్రైవర్ కంగారు పడ్డాడు. జలజ ఆటో డ్రైవర్ ని గట్టిగా అరుస్తూ ఆటో ఆపమని చెప్పింది. దీంతో ఆటోని ఆపాడు. ఇద్దరు లేడీస్ ను ఆటోలో నుంచి బయటకు దిగమని హెచ్చరించింది జలజ. కానీ వాళ్ళు దిగడానికి ససేమిరా అన్నారు. మీరు నా డబ్బు కొట్టేశారు, మర్యాదగా కిందకు దిగమని హెచ్చరించింది. అయినా కూడా ఆ దొంగలు జలజను బెదిరించారు. నీ డబ్బు మేమెందుకు కొట్టేస్తాం, మాతో పెట్టుకోకని బెదిరించగా ఆటో డ్రైవర్ జోక్యం చేసుకున్నాడు. మీరు దొంగతనం చేయకపోతే కిందకు దిగాలన్నాడు ఆటో డ్రైవర్. అయినా కూడా దిగకపోవడంతో చేయి పట్టుకుని గట్టిగా ఓ లేడీని కిందకు లాగేసింది. ఆ క్రమంలోనే చీరలో దాచుకున్న డబ్బుల కట్టలు బయటపడ్డాయి. ఇవి నా డబ్బులని జలజ వాటిని తీసుకుంటూ ఉండగా ఆ ఇద్దరు లేడీస్ జలజను కొట్టేందుకు సిద్ధమయ్యారు. కానీ ఆటో డ్రైవర్ వారిని అడ్డుకున్నాడు. గొడవ పెద్దదైంది. ఈ లోపు అక్కడ సీన్ జరుగుతూ ఉండడంతో పోలీసులు సీన్లోకి వచ్చారు. జలజ జరిగిన విషయం చెప్పడంతో పోలీసులు ఆ ఇద్దరు లేడీస్ను స్టేషన్కి రావాలని అడిగారు. మేమెందుకు రావాలి, మేము దొంగలం కాదని బొకాయించినా కూడా పోలీసులు రావాల్సిందేనని గట్టిగా చెప్పారు. ఇక స్టేషన్కి తీసుకెళ్లిన తర్వాత గట్టిగా నిలదీయడంతో తామే దొంగతనం చేశామని ఒప్పుకున్నారు. ఇంతలో వేరే పోలీస్ స్టేషన్లో వారిపై ఉన్న దొంగతనాల లిస్టు కూడా బయటపడింది. ఇద్దరిని సెల్లు వేశారు పోలీసులు. జలజ సాహసాన్ని పోలీసులు మెచ్చుకున్నారు. ఆమె డబ్బును ఆమెకిప్పించారు. అంతేకాదు, ఆ ఇద్దరు దొంగలు తల్లి కూతురు కావడం విశేషం. నలభై ఐదేళ్ల సెల్వి, ఆమె పాతికేళ్ల కూతురు అదినీలు దొంగతనాలు చేస్తూ బ్రతుకుతున్నారు. ఇంతకుముందు రెండుసార్లు పోలీసులకు చిక్కారు. దీంతో ఏరియా మార్చి రద్దీగా ఉన్న బస్సుల్లో ప్రయాణం చేస్తూ బంగారు గొలుసులు, డబ్బులు, ఫోన్లు కొట్టేస్తున్నారు. వీరిది తమిళనాడులోని గోబిచెట్టిపాలయం. కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టి జైలుకు తరలించారు పోలీసులు. ఇక ధైర్యం చేసి దొంగలను పట్టుకున్న జలజ కేరళలో ఇప్పుడు వైరల్ గా మారింది. ఆమె సాహసం చూసి మెచ్చుకుంటున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.